జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము కేవలాత్మ లక్షణము తొంభై మూడవ పద్యం. సర్వకాలము చలించక నొక్క తీరుగా పరిపూర్ణమయ్యున్న బట్టబయలు, పతిగాదు సతిగాదు రతిగాదు ప్రతిగాదు స్తుతిగాదు యుత్పత్తి స్థితియుగాదు, మృతిగాదు స్మృతిగాదు శృతిగాదు ధృతిగాదు కృతిగాదు వికృతి హంకృతులుగాదు, క్షితిగాదు మతిగాదు మితిగాదు ద్యుతిగాదు యతిగాదు మూల ప్రకృతియుగాదు, గతియు దుర్గతిగాదు గతియు దుర్గతిగాదు సద్గతియుగాదు, గతము విగతముగాదు యాగతముగాదు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకమునందు కేవలాత్మ లక్షణంలో అనగా అచల లక్షణంలో తొంభై మూడవ సీస పద్యాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యునకు పరిపూర్ణ బోధ దృఢం కావిస్తూ ఉన్నారు. నాయనా, ఈ పరిపూర్ణము ఎలాంటిదంటే నీ కొరకు బోధ రీతిగా బోధించవలసి చెబుతూ ఉన్నాను శిష్య. సర్వకాలము సర్వకాలము చెలించక ఒక తీరుగా పరిపూర్ణమయ్యున్న బట్టబయలు. నాయన, ఇది ఎలా అంటే సకల దేశముల యందు సర్వకాలాల యందు సమస్తమైన వస్తువుల యందు తనకు తానే చెలించక స్వతసిద్ధమైనది నాయన. ఇది ఇది ఎరుక లేనిది శిష్య. ఇది ఏ కర్మములు లేనిది శిష్య. ఇది జ్ఞాన కర్మములు లేకనే తనకు తానే స్వతసిద్ధమై సర్వకాలము ఏక ప్రకారముగా ఉన్నది నాయన ఇది. అయితే ఇది ఎలా? గురువాక్యం చేత మాత్రమే సాధ్యమవుతుంది. గురువాక్యం చేతనే భ్రాంతిరహితమవుతుంది శిష్య.
ఇది ఏది కాదు నాయన. పతి కాదు, సతి కాదు, రతి కాదు, ప్రతి కాదు, స్తుతి కాదు, వ్యుత్పత్తి స్థితియు కాదు, నాథుడే లేనటువంటిది నాయన ఇది. ఇది దేనికి పతి కాదు శిష్య. అలానే సతి అయినటువంటి ఈ దేహి దేహములుగా ఉండబడేటువంటి సతి అయిన దేహము కాదు నాయన. ఇది ప్రకృతి కాదు, ఆవరణము కాదు, ఇంకా రతి కాదు. అవి రెండు ఐక్యమయ్యేటువంటి ఈ జీవేశ్వర ఐక్యమో లేక బ్రహ్మ శివైక్యమో బ్రహ్మేశ్వర ఐక్యమో ఇలాంటి పదములే దానికి చెల్లవు, వర్తించవు శిష్య. అవన్నీ భ్రాంతిజనితమైనటువంటి జ్ఞాన మార్గములు నాయన. ప్రతిగాదు, ఇది వేరే దాని లాంటిది కాదు. ఇది దీనికి ప్రతి ఏదీ లేదు, ఇది దేని వంటిది కాదు శిష్య. ఇంకా స్తుతి కాదు, ఇది పొగడబడేటువంటిది కాదు, పొగడించుకునేటువంటిది కాదు, స్తోత్రము చేసేదానికి వీలైనటువంటిది కాదు శిష్య ఇది. ఇంకా ఉత్పత్తి స్థితియు కాదు, దీనికి పుట్టుక అనేదే లేదు, ఉత్పత్తి అనేదే లేదు, ఎప్పుడూ ఉన్నది. స్థితి ఉండబడేటువంటిది కాదు, ఉండకపోయేటువంటిది కాదు. ఇక మృతి కాదు, స్మృతి కాదు, శృతి కాదు, ధృతి కాదు, కృతి కాదు, వికృతి హంకృతులు కాదు, మృతి కాదు. శూన్యమయ్యిపోయేటువంటిది ఏది? ఈ లేని ఎరుక. ఏ కాలమందునా లేని ఎరుక ఉన్నట్లుగా ఉంటుంది. ఎండమావి వలె తోపింపబడుతుంది, రజ్జు సర్పము వలె గాంచబడుతుంది, ఆకాశ పుష్పము వలె గోచరిస్తుంది. కానీ అది గురువాక్యం చే విచారించి చూసిన లేనటువంటిది అవుతుంది. తద్విధానంగానే ఇది సృష్టి స్థితి లయములు లేనటువంటిది నాయన. ఇంకా స్మృతి కాదు. ఈ స్మృతులు ఏవైతే ఉన్నవో అష్టాదశ స్మృతులు చెప్పారు మనకు. ఈ మను, బృహస్పతి, దక్ష, గౌతమ, యమ, అంగీరస, యాజ్ఞవల్క్య, ప్రచేతన, శాతాతప, పరాశర, సంవర్త, ఉశసన, శంఖ, లిఖిత, ఆత్రేయ, విష్ణు, హరిత, ఆపస్తంభ అనబడేటువంటి స్మృతులు కాదిది. శృతి కాదు. ఋగ్గు, యజురు, సామ, అథర్వణ వేదములు అనేటువంటి శృతి కూడా కాదు శిష్య ఇది. ఈ వేదములు కాదు నాయన, చెవితో వినబడేటువంటిది కాదు, ఇది శుద్ధి కాదు, శుద్ధి లేనిది కాదు. ఇక ధృతి కాదు. ధృతి అంటే తిత్తి ఒక కోశము కాదు ఇది, ఇది వస్త్రము కానటువంటిది. ఇది కృతి కాదు, నీవు చేసేటువంటి ప్రబంధము కాదు నాయన, ఇది నీచే కాదు ఇది.
చేయుట అనేది లేనటువంటిది, నేర్పరితనము కానటువంటిది నాయన ఇది. వికృతి అహంకృతులు కాదు, ఇది వికారము చెందేటువంటిది కాదు. సర్వ వికారములు చెందేటువంటి వాడవు నీవు, సర్వ వికారములు చెందేటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరము శిష్య. అహంకృతి కాదు, అహంకారము కాదు, నేననే తలపు లేనటువంటిది నాయన ఇది. ఇంకా క్షితిగాదు, మతిగాదు, మితిగాదు, ద్యుతిగాదు, యతిగాదు, మూల ప్రకృతియుగాదు. క్షితి కాదు నాయన, ఉనికి లేనటువంటిది, ఈ భూమి అనబడేటువంటి భూతము కానటువంటిది, నాశరహితమైనటువంటిది. ఇక మతి మనస్సు అనబడేటువంటిది కాదు, ఇది మనస్సుకు అందేటువంటిది కాదు. మితి కాదు, నీ ఆవరణమునకు మాత్రమే ఉండేటువంటి మితిలో ఉన్నది కాదు పరిపూర్ణం, అది అమితమని తెలుసుకో శిష్య. ఇక ద్యుతియు అంటే ఈ కాంతి, ప్రకాశవంతమైనటువంటి ఆత్మ కాదు నాయన, అది ఆ వెలుగు కాదు ఇది. ఇక యతి కా యతియు కూడా కాదు, సర్వాన్ని త్యజించినటువంటి సన్యాసము అనేటువంటిది దీనికి చెల్లదు. మూల ప్రకృతి కాదు, అవ్యక్త రూపంగా ఉండి మరలా వ్యక్త రూపం అయ్యేటువంటి మూల ప్రకృతి కాదు ఇది. గతియు దుర్గతియు సద్గతియు గతము విగతము ఇవేమి కాదు నాయన. గతియు దుర్గతియు కాదు, సద్గతియు కాదు, చలనం లేనటువంటిది, ఇంకా సరైన చలనం కానటువంటిది కాదు ఇది. అలానే సద్గతి కాదు, ఈ సద్గతి దుర్గతి అనేటువంటి అసలు గతే లేనటువంటిది అది. ఇంకా శిష్య, గతము విగతము కాదు, గతము కాదు విగతము కాదు, అంటే బొత్తిగా పోయేటువంటిది కాదు ఇది, పోకుండా ఉండేటువంటిది కాదు. ఆగతం అంటే వచ్చినది కాదు, పొందబడేటువంటిది కాదు శిష్య ఇది. ఇంకా రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. శిష్య, సర్వకాల సర్వావస్థల యందు చెలించక పరిపూర్ణమయ్యున్న బట్ట బయలు ఏమీ కాదు, ఏమీ లేనిది, అది తప్ప ఏమీ లేనటువంటిది నాయన అది. అది పతి సతి రతి ప్రతి స్థుతి వ్యుత్పత్తి స్థితి మృతి స్మృతి శృతి ధృతి కృతి వికృతి అహంకృతి క్షితి మతి మితి ద్యుతి యతి మూల ప్రకృతి గతి దుర్గతి సద్గతి గతము విగతము అగతము ఈ విధమైనటువంటి ఏవీ లేనటువంటిది నాయన ఇది. ఇది నాయన కేవలాత్మ లక్షణం. ఈ లక్షణాన్ని నిజగురుదేవుని దయతో తెలుసుకొని ఎవరైతే ఆ ఉనికి కాని ఉనికిలో సమాధానపడి ఉంటారో వారు ఏ వికారము లేనటువంటి సకల దేశాల యందు ఏక ప్రకారముగా ఉండేటువంటి, సర్వకాలముల యందు ఒకే విధముగా ఉండేటువంటి ఏదైతే ఉన్నదో దానిని అందుకొని అదై ఉంటారు శిష్య, ఏమీ లేని వారలై ఉంటారు అని తెలియజేశారు. తదుపరి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.